సంపద సృష్టించి పంచుతానన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 6 నెలలకే 1,00,000 కోట్లు అప్పు చేసేశాడు. ఎన్నికల్లో ఏ విధంగా ప్రచారం చేశాడు? సంపద సృష్టిస్తాను సృష్టిస్తాను అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్పాడు. అవునులే, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, పరిపాలనా అనుభవం ఉంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మాటలను కూడా జనం విశ్వసించారు. అందుకే అలవి కాని హామీలు ఇచ్చిన పెద్ద ఆయన, విజనరీగా పేరున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించకపోతాడా అని చెప్పేసి జనం కూడా అనుకున్నారు. రాష్ట్రానికి రకరకాల పరిశ్రమలు క్యూ కట్టాయని చెప్పేసి, 1,00,000 కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో ఏ విధంగా రాశారో, ఏ విధంగా చూపిస్తున్నారో మనం చూస్తున్నాం. వాళ్ళ అనుకూల మీడియాలో తప్ప క్షేత్రస్థాయిలో ఏది కూడా కనిపించడం లేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుల సృష్టి మాత్రం బ్రహ్మాండంగా నడుస్తుంది. అదే సంపదల సృష్టిగా సంతృప్తి చెందాలేమో అందరూ కూడా. రానున్న మంగళవారానికి మరో 5,000 కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయబోతుంది. ఈ అప్పుతో కలిపితే 6 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సృష్టించినటువంటి అప్పు మొత్తం 74,827 కోట్లు. 74,827 కోట్లు 6 నెలల అప్పు రాష్ట్రం. ఒకవైపు అప్పు పెరుగుతూ పోతుంది, మరోవైపు ప్రజలకి ఏమీ చేయలేదన్న ఆరోపణలు కూడా గట్టిగా వినబడుతున్నాయి రోజు రోజుకి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారానికి ఒక పోరుబాటు కూడా మొదలుపెట్టేసింది. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అప్పులు చేయడం కొత్త ఏమి కాదు. కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అప్పుల మీద కూటమి నేతలు విపరీతంగా వికృత ప్రచారం చేయడం, దానివల్లే నేడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు నిలదీతకు కూడా గురవుతున్నారు. 6 నెలలకే దాదాపు 75,000 కోట్లు అప్పు చేస్తే ఇక రాబోయే 4.5 సంవత్సరాల కాలంలో ఇంకెంత అప్పు చేస్తాడనే భయం కూడా జనానికి బాగా పట్టుకుంది. సరే, అప్పు చేశాడు పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా పంచినాడా ప్రజలకే అంటే పంచింది లేదు, పోయింది లేదు. అంతా కూడా అమరావతి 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 అని చెప్పేసి అమరావతిలో మొత్తం కూడా కుమ్మరిస్తున్నాడు. అక్కడేమన్నా అయ్యేది ఉందా పోయేది ఉందా అంటే అక్కడ ఏమీ లేదు. తర్వాత రాష్ట్రంలో సంపద సృష్టి ఇప్పటివరకు జీరో. అంతో ఎంతో సంపద సృష్టి జరిగి ఉంటే కూడా అవన్నీ కూడా కూటమి నాయకుల జోబుల్లోకి పోతున్నాయి. ఇంకా రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? శాలరీలు, ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీలు, జీతాలు ఇవ్వాలన్నా అప్పు చేయాలా, పెన్షన్లు ఇవ్వాలన్నా అప్పు చేయాలా, ఏ కార్యక్రమం చేపట్టాలన్నా అప్పు చేయాలా, ప్రతి ఒక్కదానికి అప్పుతో కూడుకున్నది. రాష్ట్ర సంపద జీరో. ఈ 6 నెలల్లో రాష్ట్ర సంపద జీరో కాదు కదా, మైనస్లో వెళ్ళిపోయింది. దెబ్బతో నారా చంద్రబాబు నాయుడు గారు వేల కోట్లు అప్పు చేసుకుంటూ పోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తే ఆచరణ మాత్రం అందుకే భిన్నమైన వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది.
ప్రజల్లో ఒక ఆవేదన కూడా మొదలైపోయింది. నేను మీరందరూ కూడా చూసుంటారు, తిరుపతిలో నిన్న కరెంట్ ఛార్జీలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పడితే నా సామిరంగా ఏం జనాలు వచ్చారు. 6 నెలలకే ఇంత వ్యతిరేకత ఉంటే మరో 4.5 సంవత్సరాలు ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ 6 నెలల్లోనే, 6-7 నెలల్లోనే 75,000 కోట్లు అప్పు చేస్తే రాబోయే 4.5 సంవత్సరాల పరిస్థితి ఏమిటో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అప్పు చేస్తున్నారు, ప్రజలకు ఏమైనా పంచుతున్నారంటే ప్రజలకు పంచింది లేదు, ఏమీ చేసింది లేదు. ఇలాంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని గతంలో మనం ఎప్పుడూ చూడలే, ఫ్యూచర్లో కూడా ఎప్పుడూ చూడమేమో.